తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అన్ని రంగాల్లో మహిళలను ఆర్థికంగా ఎదిగేందుకు అనేక పథకాలు రూపొందిస్తోందని, వీటిని అర్హులైన మహిళలు ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలని రాష్ట్ర ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ టూరిజం శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. నాగర్ కర్నూలు జిల్లా సమీకృత జిల్లా కార్యాలయ సముదాయంలోని మొదటి అంతస్తులో ఉన్న ప్రత్యేక గదిలో నూతనంగా జిల్లా మహిళా సమైక్య ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ ను మంత్రి, స్థానిక ఎమ్మెల్యే కూచుకుళ్ల రాజేష్ రెడ్డి, జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్, అధికారులు, ప్రజాప్రతినిధులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మంత్రి జూపల్లి కృష్ణారావు మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఎన్నికల మేనిఫెస్టోలో రూపొందించిన హామీలను అమలులోకి తీసుకువచ్చిందన్నారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హులైన రైతులకు రుణమాఫీని అమలు చేసి రైతుల ఖాతాల్లోకే డబ్బులు జమ అయ్యేలా చేసిన ఘనత తమ ప్రభుత్వానికే దక్కుతుందని ఉద్ఘాటించారు. ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకుంటుందని, రాబోయే రోజుల్లో కూడా యువతకు, విద్యార్థులకు, మహిళలకు అవసరమైన అన్ని అభివృద్ధి సంక్షేమ పథకాలను రూపొందించడం జరుగుతుందని మంత్రి కృష్ణారావు వివరించారు. ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ల ద్వారా మహిళలు ఆర్థికంగా ఎదగాలని, వారికి అవసరమైన అన్ని సౌకర్యాలు ప్రభుత్వం తరపున సమకూరుస్తామని ఈ సందర్భంగా స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలోని అదనపు కలెక్టర్లు K Sitaramarao, Devasahayam, DRDA PD చిన్న ఓబులేసు, డిపిఎం అరుణాదేవి, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.